హాయ్ అండి, నేను ఈరోజు బ్యాచిలర్స్ కోసం చక్కగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. ఎందుకంటే చాలా వంటలు యూట్యూబ్లో వస్తున్నాయి కదండి, చాలా రకాల ఫ్రైలు చేస్తారు. చికెన్ ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, అలాగే ఫిష్ కూడా ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. కానీ నేను చికెన్ ఫ్రై నేను ఫుల్ వీడియోలోనే పెట్టాను, షార్ట్స్లోనే పెడతాను, అస్తమానం పెడుతూనే ఉంటాను. కాకపోతే ఏంటంటే ఇంకా వంటలు రాని వాళ్ళు, ఇంకా బద్దకస్తులు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను చికెన్ ఫ్రై ఎంత సింపుల్గా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, హాఫ్ కిలో చికెన్ తీసుకొని మార్కెట్లోనే చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేయించేసుకోవాలి, సరేనా? అక్కడే కొట్టించేసుకోండి చిన్న చిన్న ముక్కలు. ఇలా కట్ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకోండి. కడిగేసి అందులో ఉన్న వాటర్ అంతా పిండేయండి. పిండేసిన తర్వాత ఇందులో ఏమేమి వేయాలో చెప్తాను. ఒక్క స్పూన్తో స్పూన్ కారం, తినే వాళ్ళని బట్టి చెప్తున్నాను, కట్ మరీ ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు అని వేసినట్టు వేస్తే ఒక్క స్పూన్తో స్పూన్ కారం. అలాగే ఇంట్లో మీకు చికెన్ ఇంట్లోది లేకపోతే మసాలా బయట దొరుకుతుంది, బయట దొరుకుతుంది కదా చికెన్ మసాలా, అక్కడికి వెళ్ళి ప్యాకెట్ తెచ్చుకోండి, సరేనా? చికెన్ మసాలా వేసుకుంటేనే బాగుంటుంది. లేదా చక్కగా మసాలాలు కూడా ఎలా ఆడుకోవాలో చెప్తాను, సరేనా? ఒక స్పూన్ పెద్ద స్పూన్తో స్పూన్ గరం మసాలా పొడి, అలాగే తగినంత సాల్టు, ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకొని, అలాగే ఒక ఇంచు ఇంత అల్లం ముక్క తీసుకొని, పెద్ద ఎల్లుల్లిపాయ తీసుకొని, అలాగే కారం సరిపడా పచ్చిమిర్చి కారం ఉంటేనే బాగుంటుంది ఈ ఏపుట్లో. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం అంతా కలిపి చక్కగా పసుపు వేసి మిక్సీ పట్టేశాను. కచ్చపచ్చగా అంటే కొంచెం ముక్క చక్క కింద ఉంటుంది అనమాట, మరీ మెత్తగా ఉండదు, సరేనా? మిక్సీ పట్టేసి ఇందులోనే మొత్తం అన్నీ వేసేసాను. అయితే ఒక నిమ్మకాయ పిండాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఉల్లిపాయ అన్నీ చూసారు కదా, ఈ మసాలా, ఈ చికెను చూడండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే బ్యాచిలర్స్. నేను మామూలుగా ఫ్రైలు ఉల్లిపాయ వేగిన తర్వాత చికెన్ వేయటం, లేదా చికెన్ వేగిన తర్వాత ఉల్లిపాయ మసాలా వేయటం, ఇలా రకరకాలుగా చేశాను చికెను ఫ్రైలు. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా చూడండి, బ్యాచిలర్స్ రాని వాళ్ళు ఉంటే చక్కగా మీరు ఇలా చేసుకుని తినండి. దీన్ని ఇప్పుడు మనం అంతా బాగా కలిసే వరకు కలిపేసి దీన్ని ఐదు నిమిషాలు పక్కన పెట్టడం, పది నిమిషాలు పక్కన పక్కన పెట్టడం ఏమి ఉండదు. ఇందులో ఇప్పుడు మనం ఒక టీ గ్లాసు ఆయిల్ పోసుకొని, ఆయిల్ కూడా ఇప్పుడే పోసేసుకోవచ్చు, నేను ఇంకా పోయలేదు కానీ ఆయిల్ కూడా ఇప్పుడే పోసేసుకోవచ్చు. అంతా చక్కగా అంతా కలిసే వరకు. ఇప్పుడు ఇలా నాలుక మీద పెట్టుకొని చూసుకుంటే ఉప్పు కారం అంతా సరిపోతుంది. అయితే కొంతమంది చీక్స్ కాల్చుకుంటారు కదా, అవి ఏం చేస్తారంటే బోన్లెస్ చికెన్ తెచ్చుకొని ఇలా కలుపుకున్న తర్వాత వాటి వీటిని ఊసలుగా గుచ్చుకొని నిప్పుల మీద కాల్చుకోవచ్చు. ఇప్పుడు నిప్పులు ఉండట్లేదు కాబట్టి స్టవ్ మీదన్నా కాల్చుకోవచ్చు. ఇవే సీక్స్ అంటే ఇలాగే కాలుస్తారు బయట. కాకపోతే అందులో కొంచెం ఉల్లిపాయ వేయరు, ఈ ఫ్రైలో ఉల్లిపాయ వేసుకుంటాం, అదే తేడా, అన్నీ మామూలే.
ఉల్లిపాయ వేసింది కూడా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూ త్వరలో చూడండి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో నేను వేసిన ఉప్పులు, కారాలు, మసాలాలు అన్నీ సరిపోతాయి. దీన్ని మీరు ఏం చేస్తారంటే శుభ్రంగా మంట మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టి, మళ్ళీ ఐలో పెట్టకండి, మీడియంగా పెట్టుకొని ఐలో పెట్టి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉడికించండి. ఉడికిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మూత తీసేసి మంటని టోటల్గా సిమ్లో పెట్టేసుకొని దగ్గరికి మీకు ఎంత దగ్గరికి కావాలంటే అంత వేపేసుకోండి. అయితే ఇది అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ ఉంటుంది, ఎందుకంటే ఉల్లిపాయ అది వేస్తున్నాం కదా, మసాలా అది ఉండదు కాబట్టి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. పప్పు చారులోని, చారులోని, మజ్జిగ చారులోని నంచుకోవడానికి బాగుంటుంది, దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు మనం చక్కగా స్టవ్ వెలిగించుకొని మీరు ఏం చేస్తారంటే హాఫ్ కిలోకి ఒక టీ గ్లాస్ ఆయిల్ మాత్రమే పోసుకోండి, సరేనా? నేను వేసి చూపిస్తాను మీకు. టీ గ్లాస్ ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. మీరు వాడే ఆయిల్ ఏదైనా పర్వాలేదు, ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకోండి, ఇంతే. చూసారు కదా, ఎందుకండి ఇంకా అవసరం లేదు. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. చెప్తుంటాను కదా, మనకి ప్రతి వీడియోలోనే ఉంటుంది ఆయిల్ తక్కువ తినండి, ఆయిల్ తక్కువ తినండి అనేసి. ఆయిల్, ఉప్పు, కారాలు ఇవన్నీ కూడా ఎంత తగ్గిస్తే అంత మంచిది మన హెల్త్కి. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ఫస్ట్ కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. చూసారా ఎంత సింపులో? ఇలా అన్నీ కలిపేసి పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఈ ఫ్రై కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్న ఫ్రై రేపు ఈరోజు ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట ఉంచుకున్నా కానీ టూ డేస్ ఉంటుంది. అది కూడా దగ్గరికి వేపేస్తాయి చక్కగా. మీరు ఇలాంటి టైంలోనే ఒక రెండు నిమిషాలు అలా ఉంచి మూత పెట్టేసుకొని మంట మీడియం సైజులో పెట్టుకోండి. చెప్తున్నాను కదా, ఆల్రెడీ వాటర్ అంతా వచ్చేస్తాయి పది నిమిషాల్లో. అప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేపేసుకోండి. చూసారా ఎంత సింపులో? చూసారు కదండి. నచ్చితే కనుక ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్, బ్యాచిలర్స్ మెయిన్ వంటలు రాని వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా వండుకునే కూరలన్నీ మన ఛానల్లో ఉంటాయి. అలాగే రకరకాల పొడులు ఉంటాయి. మీకు కూరలు లేనప్పుడు చక్కగా ఇలాంటి పొడులు ఇంటి దగ్గర చేయించుకున్న మమ్మీ వాళ్ళతోటి ఇంటికి వెళ్ళినప్పుడు హాలిడేస్ కదా వెళ్తుంటారు కదా, అలాంటప్పుడు వెళ్ళి చేయించుకున్న చేసి పెడతారు కాబట్టి కొంచెం నెయ్యి తెచ్చుకొని, నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి, నూనె ఇష్టపడే వాళ్ళు నూనె వేసుకొని తొలి రెండు ముద్దల్లో కనుక మునగాకు పొడి, నువ్వుల పొడి, కారపొడి, బోల్డ్ రకాల పొడులు ఉన్నాయి, కరివేపాకు పొడి, ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. అలాంటి పొళ్ళన్నీ చేసుకొని మీరు కనుక తినగలిగితే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్నట్టు అవుతాం.
చికెన్లు మటన్లు తినండి, అప్పుడప్పుడు తినండి. అలాగే ఈ పొళ్ళు కూడా, మునగాకు పొడి, ఆకుల పొళ్ళు కూడా అప్పుడప్పుడు తింటూ ఉండండి, సరేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని చక్కగా వేగనిద్దాం. ఎలా వేగిందో మళ్ళీ కూడా నేను షార్ట్స్లో పెడతాను, చూడండి, సరేనా? ఛానల్ ఫాలో అవుతుండండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.